Hey guys, welcome back to YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. నేను ప్రతి వీడియోలో స్టార్టింగ్ లో అడుగుతున్నా గాయ్స్ మీరు ఎలా ఉన్నారు, కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి అని. కానీ ఎవ్వరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏంటని లైట్ తీసుకుంటున్నా. కానీ కొంతమంది సిస్టర్స్ అయితే అక్క వ్లాగ్స్ ఇలా చెయ్యు, చాలా నచ్చుతున్నాయి అక్క మీ వ్లాగ్స్ అంటున్నారు. ఇలా సపోర్ట్ చేస్తే చాలు చెలరేగిపోతాం అనమాట. నన్ను సపోర్ట్ చేసి నా వీడియోస్ చాలా బాగున్నాయి ఇట్లా చేయండి అన్న వాళ్ళందరికీ thank you so much. Support చేసి కామెంట్ చేయడం అనేది చాలా గ్రేట్ కదా. సరే ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే డిమార్ట్ కి వచ్చా అనమాట మా శ్రీవారితో కలిసి. డిమార్ట్ లో షాపింగ్ అంటే మనతో మామూలుగా ఉండదు. వన్స్ నేను డిమార్ట్ లో అడుగు పెట్టాక గంగలో ఉండే నేను చంద్రముఖిలా అయితే మారిపోతా. నాకేం కావాలో మర్చిపోయి చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాను. నేను చంద్రముఖి అవడమేమో గానీ మా ఆయన అయితే రజనీకాంత్ అయిపోయారు. మనకైతే అంత చాయిస్ ఇవ్వలేదు, ఏం కావాలో అవే తీసుకు. డిమార్ట్ లో చాలా ఫన్నీ ఇన్సిడెంట్స్ జరిగాయి అనమాట. కాకపోతే నేను అవి క్యాప్చర్ చేయలేకపోయాను. నేను ఏదైనా తీసుకోవడానికి వెళ్తే చాలు మా వారు వెనకే వచ్చి నా చేపట్టుకొని లాక్కొని వెళ్ళిపోయేవారు అనమాట. ఈ రోజు నా షాపింగ్ ఏమో గానీ నాకు చాలా ఫన్నీ అనిపించింది. చాలా మంది అంటూ ఉంటారు కదా డిమార్ట్ కి వెళ్తే ఒకదానికి వెళ్ళి పది కొంటాము అని చెప్పి. నేనైతే దానికి అగ్రి చేస్తాను. పది వస్తువులు కొన్నా అన్ని కూడా యూజ్ అయ్యే ఐటమ్స్ కొనేస్తున్నాం అని చెప్పి మా పై ఏడవడం కాదు.
అన్ని
వన్స్ డిమార్ట్ లో అడుగు పెట్టిన తర్వాత పర్సనల్ కేర్ కన్నా ఇంట్లో కావాల్సిన వస్తువులే ఎక్కువ తీసుకుంటాం. మా ఆడవాళ్ళు ఏం చేసినా ఫ్యామిలీ కోసమే చేస్తారు. ప్రతి దానికి ఒక లెక్క అయితే ఉంటుంది. నాకు మ్యారేజ్ అయిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అనుకుంటా ఇంత తక్కువ షాపింగ్ చేసేది. డిమార్ట్ కి వెళ్ళిన తర్వాత నాకైతే చాలానే కొనుక్కోవాలనిపించింది. కానీ మా శ్రీవారు ఏదో మంత్రాలతో నన్ను అయితే ఆపేసేవారు. సరే సర్లే అని చెప్పి ఏం కావాలో అవే తీసుకున్నా అన్నమాట. మా పాప అయితే డైలీ ఒక వాటర్ బాటిల్ కోసం అయితే ఏడుస్తుంది. మెయిన్ డిమార్ట్ కి ఆ బాటిల్ కొనడానికి వచ్చామన్నమాట. మేము డిమార్ట్ కి వచ్చి ఒక ఫైవ్ మంత్స్ అయితే అయిపోతుంది. ఎందుకంటే మా ఇంటి కింద ఒక పెద్ద కిరాణా స్టోర్ ఉంది. ఇంకా ఏం కావాలన్నా సరే అక్కడే తీసుకుంటున్నా. నెక్స్ట్ మంత్ వరలక్ష్మీదేవి వ్రతం ఉంది కదా, అప్పుడు మన షాపింగ్ మామూలుగా ఉండదు. నేను ఏది కొందామని తీసినా మా వారు వ్రతం వ్రతం అని గుర్తు చేస్తున్నారు. వెంటనే కంట్రోల్ అయిపోతున్నా. ఫైనల్లీ షాపింగ్ అయితే అయిపోయింది. బిల్లు చూస్తే మీకే అనిపిస్తుంది ఇంత తక్కువ షాపింగ్ చేశారా అని. ముందు ఇంకా చాలా ఖర్చులు ఉన్నాయి. అలానే హౌస్ కూడా ఖాళీ చేద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ మంత్ వరలక్ష్మీదేవి వ్రతం కూడా వస్తుంది కదా, అందుకేనేమో తను నన్ను కంట్రోల్ చేశారు. లేదు అంటే నేను ఏం కావాలన్నా సరే వెంటనే కొనిస్తాను. Minimum round figure eight thousand అయ్యే వరకు నేనైతే షాప్ నుంచి రాను. ఈ రోజు నాకు అసలు షాపింగ్ లేదు, చాలా ఫన్నీ మెమరీస్ వచ్చాయి. చేసిన డిమార్ట్ షాపింగ్ అయితే ఇదన్నమాట. ఈ ఒక త్రీ పీసెస్ తీసుకున్నాను, ఒక్కొక్కటి ఎయిటీ నైన్ రూపీస్ పడింది, I mean ninety rupees. ఈ బాటిల్స్ వచ్చేసి ట్వంటీ వన్ రూపీస్ అనమాట. సో బాటిల్స్ పిల్లల కోసం వెళ్ళానని చెప్పాను కదా, సో ఇవే అనమాట. వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. సో ఇవి ఫైవ్ బాటిల్స్ తీసుకున్నా, బట్ ఒక బాటిల్ మిస్ అయింది ఎక్కడో. అలానే క్లిప్స్ తీసుకున్నా బట్టల కోసం ఒక టూ సెట్స్ తీసుకున్నా. ఇవి పేలు తీసుకున్నవి తీసుకున్నా అనమాట. పిల్లర్స్ కర్చీఫ్స్ పిల్లలకి స్కూల్కి వెళ్తున్నారు కదా, మా పిల్లలకి అయితే స్కూల్కి వెళ్ళినప్పుడు కర్చీఫ్స్ మినిమం ఎన్ని అయిపోతాయంటే వీక్లీ ఒక టూ పడేస్తూ ఉంటారనమాట. సో ఎప్పటికప్పుడే కర్చీఫ్స్ కొంటూ ఉంటాను. అలానే మ్యాట్స్ తీసుకున్నా కొన్ని డోర్ మ్యాట్స్.
మ్యాట్స్ నాకు బా నచ్చాయి, అంటే ఎలా ఉన్నాయో టెస్టింగ్ కోసం అని చెప్పి ఒక రెండు తీసుకున్నా. ఫైనల్లీ బిల్ అయితే మనకి ఇంత అయిపోయింది. సో చాలా తక్కువ అయింది bill, thirteen eighty eight. Actually మా ఆయన ఫోర్టీన్ హండ్రెడ్ అని చెప్పారు నాకు బిల్లు. సో నేను ఇప్పుడు చూసాను అనమాట. బాటిల్ అయితే మనకి ఇది కొంచెం డ్యామేజ్ అయితే వచ్చిందనమాట. ఇది మళ్ళీ తీసుకొని వెళ్ళి మార్చాలి, కప్ అయితే పడట్లేదు. ఫైనల్లీ ఇదండి మా షాపింగ్, ఓన్లీ నీడెడ్ ఐటమ్స్ అనమాట. నా ఈ చిన్న వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.